Bible Literature Ministry Anudina Dhyanamulu, April 15. అంశము: దేవుడిచ్చిన దేహము. వాక్యము: కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై యున్నదని మీరెరగరా? మీరు మీ సొత్తుకారు, విలువ పెట్టి కొనబడియున్నారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం నిద్రలేచిన దగ్గర్నుండి మన శరీరంతో అనేక రకాలైన పనులు చేస్తాము. శరీరానికి అవసరమైనవన్నీ సమకూరుస్తాము. అద్దంలో మనల్ని మనం చూసుకొని అందంగా ఉన్నామని మురిసిపోతాము. ఇంకా అందంగా కనబడాలని శరీరానికి చాలా మెరుగులు దిద్దుతాము. అయితే శరీర నిర్మాణం గురించి అస్సలు ఆలోచించము. శరీరం లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు. అసలు తెలుసుకునే ప్రయత్నమే చేయము. దేవుడిచ్చిన ఈ శరీర నిర్మాణం ఎంత అద్భుతమైనదో దాని గురించి తెలుసుకుంటేనే అర్థమవుతుంది. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించినవాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసియున్నది. నేను రహస్యమందు పుట్టిననాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిననాడు నాకు కలిగిన ఎముకలును నీకు మరుగైయుండలేదు. నేను పిండమునైయుండగా నీ కన్నులు నన్ను చూచెను. కీర్తనలు 139:13 నుండి 16 వరకు. దీనిని బట్టి ఈ కీర్తన ద్వారా దావీదు దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగియున్నట్లు గమనించగలం. ఇంతటి విలువైన శరీరము, అందులోని భాగాల పనితీరు, ఇవన్నీ ఆలోచించగలిగితే మనిషి దేవునికి కృతజ్ఞత కలిగి దేవుని కోసం ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తాడు. రహస్యమందు మనం తల్లి గర్భములోనికి ప్రవేశింపబడినది మొదలు భూమి మీదకు వచ్చే వరకు, అనగా 9 నెలల కాలంలో తల్లి గర్భంలోనికి ప్రవేశపెట్టబడిన కంటికి కనిపించని కణము ఆకారముగా రూపుదిద్దుకొని ఎముకలుగా, మాంసముగా, రక్తముగా, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, పేగులు, కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఇలా శరీర భాగాలుగా మారి ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. ఇదంతా ఒక అద్భుతమైన ప్రక్రియ. మన శరీరం గురించి, శరీరంలోని భాగాల గురించి, అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకుంటే ఇంతటి గొప్ప నిర్మాణాన్ని మనకు కలుగజేసినందుకు దావీదువలే మనం కూడా దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేము.
దేవుడు కలుగజేసిన అవయవలన్నీ విలువైనవే. కిడ్నీ, గుండె, కాలేయం, రక్తము ఇవన్నీ బహిరంగ మార్కెట్లో కొనాలంటే లక్షల రూపాయలు వెచ్చించాలి. ధనవంతులు తమ ప్రాణాలను కాపాడుకోటానికి ఎంత డబ్బు అయినా వెచ్చించడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ప్రతి మనిషికి వీటన్నిటినీ దేవుడు ఉచితంగా ఇచ్చాడు. దేవుడు మనల్ని అంగవైకల్యముతోనో మతిస్థిమితం లేని వారిగానో పుట్టించకుండా పరిపూర్ణ ఆరోగ్యంతో పుట్టించినందుకు దేవుని కోసం మనమేం చేస్తున్నాము? దేవుడు మనకిచ్చిన ఈ దేహాన్ని మనం లోకానుసారమైన జీవితం జీవించటానికి ఉపయోగిస్తున్నామా, దేవుణ్ణి మహిమపరచడానికి ఉపయోగిస్తున్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ దేహము మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది గనుక దేవుని మహిమపరచుటకు పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ దేవుని పని చేయడం ద్వారా దేవునికి కృతజ్ఞత చూపిన వారమవుతాము. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మాకు అనుగ్రహించిన దేహముతో మేము ఈ లోకంలో జీవించినంతకాలం నీ మహిమార్థముగా జీవించుటకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.